బాబాయ్ నమస్తే, మీ పేరు?
నా పేరు నాగరాజు అండి.
ఏం చేస్తుంటారు మీరు?
నేను ప్రైవేట్ టీచర్గా చేస్తుంటాను.
ఎక్కడండి మీది?
తుళ్ళూరు అండి.
తుళ్ళూరు. మరి రాజధాని ప్రాంతానికి భూమి ఇచ్చిన రైతేనా మీరు?
రైతునండి, ఎస్ఐన్ రైతులు.
మరి ఏంటండి ఈరోజు సిఆర్డి ఓకే ఇప్పుడు ఈరోజు సిఆర్డిఏ ఆఫీసు మొట్టమొదటి బిల్డింగు, శాశ్వత బిల్డింగ్ ఓపెన్ చేశారు చంద్రబాబు నాయుడు గారు. ఈ ప్రాంతానికి సంబంధించిన వ్యక్తిగా, రైతుగా మీకు ఏ విధంగా అనిపిస్తుంది అసలు?
ఈ యొక్క amaravathi ఇక్కడ అనౌన్స్ చేసినప్పుడు రాజధానిగా మేము చాలా సంతోషించామండి. మన ఏరియాకి రాజధాని వస్తుంది, మన పిల్లల భవిష్యత్తు బాగుంటుందని చెప్పి. అయితే ఆ తర్వాత దీని గురించి డెవలప్మెంట్ విషయంలో మా భూములు అని చెప్పి అడిగినప్పుడు మేము ప్రతి ఒక్కరం దాని గురించి డిస్కస్ చేసుకున్నాం. ఎన్నోసార్లు మీటింగ్కి అటెండ్ అయ్యాం. మన ప్రాంతం అభివృద్ధి అభివృద్ధిలో భాగంగా పది మందికి ఉపయోగపడేటువంటి విధంగా మన రాష్ట్రంలో ఉన్న వాళ్ళందరికీ రాజధానిగా ఏర్పాటు చేస్తున్నప్పుడు మన భూములు మనం ఇచ్చి దానికి సంబంధించి భవిష్యత్తు అనేటువంటిది బాగుంటుంది, మేము రాజధానిలో భాగస్వాములు అని చెప్పి అవుతున్నామని చెప్పి సంతోషంగా మేము భూములు ఇచ్చామండి. అప్పటి వరకు ప్రభుత్వం పరిపాలన అంతా బాగుంది, రాజధాని డెవలప్ అవుతుంది అనుకున్న టైంలో ఆ టైంలో వాస్తవంగా ఏంటంటే రాజధాని కోసం నిర్మాణం అనేటువంటిది తాత్కాలికంగానే చేశారు. ఎందుకంటే ఒక్కసారిగా మన ఇల్లు కట్టుకోవాలంటేనే కనీసం సంవత్సరం రెండు సంవత్సరాలు పడుతుంది. అటువంటిది పెద్ద మొత్తంలో సెక్రటేరియట్, హైకోర్టు ఇవన్నీ కట్టాలంటే సమయం తీసుకుంటుంది కాబట్టి టెంపరీగా కట్టారు. ఆ మాటని ప్రతిపక్షం వేరే రకంగా అనౌన్స్మెంట్ చేసి తాత్కాలిక భవనం, తాత్కాలిక భవనం, తాత్కాలికమే, రాజధాని ఇక్కడ కాదని చెప్పి చేసినటువంటిది. అయితే రైతులుగా మేము ఆ టైంలో చాలా బాధపడ్డామండి. ఎందుకనంటే మనం రాజధానికి భూములు ఇచ్చాము, మన యొక్క తాతల తండ్రుల నాటి భూములు మనం రాజధానికి ఇచ్చాం, దీన్ని ఈ రకంగా దుష్ప్రచారం చేస్తున్నారని చెప్పి మేమందరం ఎక్కడికక్కడ టెంట్లు వేసుకొని నడి రోడ్డు మీద కూర్చున్నామండి.
అవునండి.
ఆ కూర్చున్న టైంలో వాస్తవంగా మేము అనుకుంది ఏంటంటే అది ఒక రోజా, వారం రోజులా, నెల రోజులా అనుకున్నాం. కానీ అటువంటిది సంవత్సరం దాటి రెండో సంవత్సరం కూడా ఇది అయ్యేటువంటి పరిస్థితి.
అంటే మీరు చాలా ఉద్యమాలు చేశారు, పాదయాత్రలు చేశారు, ఎన్ని కష్టాలు అయితే భరించారో, ఎంత అన్హ్యాపీగా అయితే గత ఐదు సంవత్సరాలు ఉన్నారో, మరి సంవత్సరం అయింది ప్రభుత్వం మారి ఇప్పుడు హ్యాపీగా ఉన్నారంటారా రైతులు?
అన్ ఇప్పుడు మేము హ్యాపీగా ఉండామండి. ఎందుకనంటే ఆ రోజున మాలో మానసికంగా చనిపోయినటువంటి వాళ్ళు చాలామంది ఉండారండి. మా సోదరులు చాలామంది ఉండారు. మేము ఉద్యమం చేసాం, జేఏసీగా ఫామ్ అయ్యి మా మిస్సెస్ దళిత జేఏసీ మహిళా కన్వీనర్ అండి సువర్ణ కమల గారు. అయితే ఆ ఉద్యమంలో మన వంతుగా మనం చేయాలి. ఎందుకనంటే మనం ఇద్దరం ఎంఏ బీఈడి చదివి ఉండాం, టీచర్స్గా ఉండాం. అటువంటి పరిస్థితుల్లో ఉద్యమం మనది, రాజధానికి భూములు ఇచ్చాం, మన పిల్లల భవిష్యత్తు బాగుండాలి, మన రాష్ట్రం బాగుండాలి అన్న ఉద్దేశంతో ఉద్యమంలో మేము చొచ్చుకొని పోయి స్టేషన్లో ఉన్నటువంటి రోజులు చాలా ఉండి, లాఠీ దెబ్బలు తిన్నటువంటి రోజులు చాలా ఉండి. అయితే దాన్ని వాళ్ళు మాట్లాడేటువంటి ప్రతిపక్ష నాయకులు ఆ రోజు మంత్రులుగా ఉండి మాట్లాడిన మాటలు మాకు సోలాల్లాగా మా హృదయాల్లో గుచ్చుకున్నాయండి. ఇది ఒక దళిత రాజధానిగా దీన్ని మేముగా ఘనంగా చెప్పుకుంటుంటే దాన్ని వాళ్ళు ఇది మునిగిపోయేటువంటి భూమి అనేటువంటిది, ఇది ఎడారి అని చెప్పి ఇంకా వేశ్యల రాజధాని అని వాళ్ళు మాట్లాడే ప్రతి మాట మా కన్నీళ్లు తెచ్చినాయండి. ఆ మనోవేదంతో మా సోదరులు బోల్డంతమంది చనిపోయారండి. మేము అది బాధపడ్డాం.
అంటే ముఖ్యంగా ఇక్కడ కట్టిన బిల్డింగ్స్ అన్నీ కూడా గ్రాఫిక్స్లో మాత్రమే చంద్రబాబు నాయుడు చూపించాడు, రియాలిటీలో చూస్తే అమరావతిలో ఏమీ లేదని చెప్పి పెద్ద ఎత్తున ప్రచారం చేస్తున్నారు వైసీపీ నాయకులందరూ కూడా. ఈరోజు ఇక్కడ ఓపెన్ చేసిన సిఆర్డిఏ భవనాన్ని ఏదైతే ఇనాగ్ర ఓపెన్ చేయడానికి కూడా పది సంవత్సరాలు తీసుకున్నాడు చంద్రబాబు నాయుడు. మిగతా బిల్డింగ్స్ చేయడానికి కానీ రాజధాని కట్టడానికి కానీ ఎన్ని సంవత్సరాలు తీసుకుంటాడనే ప్రశ్న కూడా ప్రధానంగా వైసీపీ నాయకులందరూ కూడా మాట్లాడుతూ ఉన్నారు. దీని గురించి ఏం చెప్తారు?
ఆ రోజున మీరన్నా మాటలేనండి, ఇది గ్రాఫిక్ అన్నారు, ఏమీ లేదన్నారు. మీరు చేసేదే ప్రతిదీ గ్రాఫిక్ లాగా మాకు కనిపిస్తుంది. నిజమైనటువంటి రాజధాని ఈ రోజున సిఆర్డిఏ బిల్డింగ్ రూపంలో కనపడుతుంది. ఎంతోమంది వచ్చి వీక్షించేటువంటి బిల్డింగ్ అండి, సీడ్ యాక్సెస్ రోడ్డు ప్రక్కన ఉన్నటువంటిది. మేము చాలా సంతోషపడుతున్నాం అండి. ఈరోజు ఒక పండగ వాతావరణం లాగా మేమంతా పండగ చేసుకుంటున్నాం.
అంటే amaravathi డిజైన్లో ఏదైతే సిఆర్డిఏ భవనాన్ని ఏ విధంగా గ్రాఫిక్ లాగా డిజైన్ చేశారో సేమ్ అదే విధంగా ఉందండి ఈరోజు సిఆర్డిఏ భవనం అనేది.
ఈరోజు ఆ గ్రాఫిక్ అన్నటువంటి వాళ్ళకి ఒకటే చెప్తున్నాం అండి, నిజంగా గ్రాఫిక్ అయితే మీకు ప్రాబ్లం ఏం లేదు కదా, రాండి. సిఆర్డిఏ ఏడు అంతస్తులు బిల్డింగ్ కట్టి ఉంటాము, ఆ బిల్డింగ్ మీదకి నేను వస్తాను, నాతోటి పాటు మీరు కూడా వద్దురు. కానీ గ్రాఫికేగా దూకుదాం దూకుదాం, నేను రెడీ. ప్రాణాలకు తెగించి మేము ఉద్యమం చేసాం, నేను రెడీ, మీరు కూడా రండి. ఆ మంత్రో లేదా సీఎంఓ లేకపోతే ఎవరు వస్తారో రండి. నేను ఛాలెంజ్ చేస్తున్నాను ప్రతిపక్షానికి, గత నాయకులకి.
అంటే గతంలో ఉన్న నాయకులందరికీ. ఎస్,
ఎందుకనంటే వాళ్ళు అన్నటువంటిది ఇది గ్రాఫిక్ అన్నారు కదా, ఇది గ్రాఫిక్కా ఒరిజినల్ బిల్డింగా? ఈ రోజున మేము సంతోషంగా ఓపెన్ చేసుకున్నాము, ఆ బిల్డింగ్ మీదకే మనం ఎక్కుదాం. గ్రాఫిక్ అయితే ప్రాబ్లం ఏముంది, ఏం కాదు కదా, చూద్దాం.
అవును.
అందుకని ప్రతిపక్షంలో ఉండి లేదా గతంలో మీరు చేయలేనటువంటి పని ఈ రోజున సీఎం గారు చేయటమే కాకుండా న్యూ విజన్ అనేటువంటి దాన్ని డెవలప్ చేస్తున్నటువంటి ముఖ్యమంత్రి గారికి ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు.
ఎస్, ఎలా ఉంది సార్ డిజైన్, ఎలా అనిపిస్తుంది? బిల్డింగ్ చూసారు కదా ఈరోజు మీరు చాలా దగ్గర నుంచి, ఎలా ఉంది డిజైన్ కానీ లోపల ఇంటీరియర్ వర్క్స్ కానీ ఏ విధంగా ఉన్నాయి?
ఎక్సలెంట్గా ఉందండి. ఒక్కొక్క రూము అది ఒక కార్పొరేట్ సంస్థలాగా ఉండే. వాస్తవంగా చెప్పాలంటే ఒక ప్రభుత్వ ఆఫీసు ఇంత ఇదిగా ఉంటుందా, ఇంత ఫర్నిచరు, ఇంత డెవలప్మెంట్ ఈ విధంగా ఉంటుందా, ఇంత టెక్నాలజీ తోటి డెవలప్మెంట్ ఉందా అనేటువంటిది మేము చూసి ఆనందపడుతున్నామండి. అట్లానే మాకు ప్రధానమైనటువంటి అక్షరం ఏ, ఎందుకంటే నా ఇంటి పేరు సర్నేమ్ కూడా ఏ.
ఎస్,
ఏ అనేటువంటి దాన్ని నేను అమరావతిగా ఆంధ్ర రాష్ట్రానికి రాజధానిగా ఉన్నటువంటి దాన్ని నేను చాలా గర్వపడుతున్నా. ఏ అనేటువంటి లెటర్, అటువంటి ఏ అనేటువంటి లెటర్ తోటి ఏర్పడినటువంటి మొట్టమొదటి సిఆర్డిఏ బిల్డింగ్ గురించి మేము చాలా సంతోషపడుతున్నామండి. ఇది రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రతి ఒక్క వాళ్ళు తెలుసుకొని ఇది మన రాజధాని, మన amaravathi రాజధాని, ఇది రాష్ట్రానికే కాదు, దేశానికే కాదు, ప్రపంచానికే తలమానికంగా ఉన్నటువంటి రాజధాని, దేవతల రాజధాని amaravathi. ఇప్పుడే మనకు సీఎం గారు చెప్పారు, చంద్రబాబు గారు, అది దేవతల రాజధాని ఆ రోజున amaravathi గా ఉంటే ఇది నవ్వు నవేడేస్ కలియుగ రోజుల్లో నీ యొక్క రాజధాని అనేటువంటిది amaravathi ఆంధ్ర రాష్ట్రానికి రాజధానే కాదు, ప్రపంచవ్యాప్తంగా న్యూ టెక్నాలజీతో ఉన్నటువంటి రాజధాని అని చెప్పి చెప్పుకుంటానికి మేము చాలా గర్వపడుతున్నాం. రాష్ట్రంలో ఉన్న ప్రతి ఒక్క దళిత బిడ్డ ఈ యొక్క రాజధానికి వచ్చి మాతో కలిసి మీకేదన్నా ఉంటే అన్ని వేళలా మీకు సహకారిగా ఉంటామని చెప్పి మరొకసారి తెలియజేస్తూ జై భీమ్, జై amaravathi, జై చంద్రబాబు నాయుడు.
వీళ్ళు ఆఫ్రికాలో కొన్ని నేర్చుకున్నారు, మూలాలు అక్కడి నుంచి స్టార్ట్ అవుతున్నాయి. ఆఫ్రికాలో నేర్చుకునింది ఇక్కడ ఆంధ్రప్రదేశ్లో అమలు చేయాలని కూడా చూస్తున్నారు. అది ఇక్కడ సాగదు. దీనికి కూడా రాజకీయ ముసుగు ఒకటి తొడుక్కున్నారు. ఆ రాజకీయ ముసుగు తొడుక్కొని ఇలాంటి తప్పుడు పనులన్నీ చేసే పరిస్థితికి వచ్చారు. అందుకే నేను వార్నింగ్ ఇస్తున్నా, హెచ్చరిస్తున్నా, ఎలాంటి రాజీ ఉండదు. ఎవరైనా సరే టోటల్ ప్రక్షాళన చేయడం తప్ప ఇంకొకటి ఉండదని ప్రతి ఒక్కరికి హెచ్చరిస్తున్నా.